పదకొండు రోజుల పాటు చక్కగా ధ్యాన మహాయాగాన్ని నిర్వహించుకున్నాం. అద్భుతం జరిగింది, మహాద్భుతంగా జరిగింది. ఎలా చూసినా, ఏ విధంగా చూసినా పర్ఫెక్ట్ టైమింగ్ ప్రకారమే జరిగింది. ఎలా జరగాలనో అలాగే జరిగింది. ప్రశాంతంగా, ఏ ఇబ్బంది లేకుండా. గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఒకరో ఇద్దరు బాడీ వెకట్ చేసేవాళ్ళు. ఈసారి మటుకు కొంచెం సిక్ అయ్యారు తప్ప, ఎమర్జెన్సీ డాక్టర్ సపోర్ట్కి వెళ్ళారు తప్ప ఎటువంటి ఇబ్బందులు ఏం జరగలేదు. ఎందుకంటే ఈసారి ఒక ప్రత్యేకత మీకు చెప్పాను ఇంతకుముందు కొంత. ఎందుకు patri గారు మహేశ్వర మహాపిరమిడ్ ప్రాంగణాన్ని ఆశ్రమానికి pssm మూమెంట్ హెడ్ క్వార్టర్గా ఎందుకు డిక్లేర్ చేశారో, దాని వెనకాల ఉన్న రహస్యం ఏంటో అది పూర్తిగా అర్థమైంది. ఈ పద్నాలుగు సంవత్సరాల ఆ అరణ్యవాసం తర్వాత అజ్ఞాతవాసం, అజ్ఞాతంగా ఉన్న ఆత్మశక్తులన్నీ మేల్కొల్పే సమయం. ప్రతి వ్యక్తి ఎవరు సాధనలో ఉంటారో వాళ్ళు ఎంత అజ్ఞాతంగా ఉంటే అంత మంచిది, అంత గొప్పగా అంత ప్రపంచం మేల్కొల్పు జరుగుతుంది, అంత ప్రపంచంలో మార్పులు జరుగుతాయి. అజ్ఞాతంగా ఉండడం కనబడకుండా ఉండడం కాదు, నోరు విప్పకుండా ఉండడం, నీ ఉనికిని నీ ఉనికి తెలియకుండా జీవించడమే అజ్ఞాతంగా ఉండడం. మన మౌనంలో ఉంటే మన ఉనికే ఉండదు అక్కడ. ఇంట్లో ఉన్న, ఇంట్లో వ్యక్తుల మధ్య ఉన్న ఇంట్లో కూడా మన ఉనికి ఉండదు నువ్వు మౌనంలో ఉంటే. ఆ పరిణిత అందుకే ఆవిడతో చెప్పించబడింది. ఆ రోజు లాస్ట్ రోజు ప్రతిగాది కూడా మౌనం గురించే వారికి మెసేజ్ వచ్చింది. వారు పెట్టలే, అది యాదృచ్ఛికంగా అలా పెట్టించబడింది. అందుకే my dear friends, Maheshwara మహాపిరమిడ్ ఆ ప్రాంగణం నివాసానికి యోగ్యంగా మారింది, నివాస యోగ్యంగా మారింది, ఇప్పుడు మారింది. అంత ప్రపంచం అంతా అతలాకుతలం ఉన్నట్టు ఆ మహేశ్వర మహాపిరమిడ్ ప్రాంగణం కూడా అలాగే ఉంది. ఇంతకుముందు వేరు, ఇప్పుడు ఆకర్షణ వేరు ఆ ప్రాంగణానికి, ఆ ఆశ్రమానికి.
ఆ మౌన ధ్యానం స్టార్ట్ కావడం ఆరు నెలలుగా, తిరిగి మళ్ళా ఈ నెల ఉండదు, అవన్నీ ఏర్పాట్లు ఉన్నాయి. వచ్చే నెల నుంచి పూర్తి ఫ్లెడ్జ్ ఫుల్ ఫ్లెడ్జ్లో ఉంటుంది. అందుకే my dear friends, అంతర్ప్రపంచం ఎలా మార్పులు చెందుతుందో భౌతికంగా కూడా నిదర్శనంగా అలాంటి స్థలం ఉంటుంది. నా లోపల జరిగే మార్పులకు మహేశ్వర మహా పిరమిడ్ ప్రాంగణంలో జరిగే మార్పులకు ఏం తేడా లేదు. ఇక్కడదే అక్కడుంది, అక్కడదే ఇక్కడ. ఆ ప్రాంగణంలో ఎన్నో మిస్టరీస్ సంబంధించిన, గతానికి సంబంధ తాలూకు సంబంధించిన, గత తాలూకు సంబంధించిన చాలా విషయాలు విశేషాలు ఉన్నాయి. అవన్నీ బహిర్గతం అయ్యే సమయం ఆసన్నమైంది. వాటి విషయాలన్నీ కంప్లీట్ బయటకు వస్తాయి. ఎందుకు దాన్ని అందుకే కదా అది హెడ్ క్వార్టర్ అంటే మొత్తం pssm మూమెంట్ కాదు, ఆధ్యాత్మిక ప్రపంచానికి హెడ్ క్వార్టర్గా ఉంటుంది అది. ప్రపంచాన్ని దశ దిశ చూపించి దశ దిశ వైపు ఆ దిశ వైపు నడిపించి అడ్మినిస్ట్రేషన్ అంతా ఇక్కడి నుంచి మొదలవుతుంది. అలాంటి పర్పస్ ఉంది ఆ ప్రాంగణానికి. భారతదేశానికి హస్తినాపురం ఎలా ఉండేనో పాండవులకు మొత్తం ఇది హస్తినాపురిగా మారుతుంది. అందుకే ఇది హెడ్ క్వార్టర్గా డిక్లేర్ చేయడం జరిగింది. పాండవులు తిరిగి అజ్ఞాతవాసం తర్వాత పట్టా పట్టాభిషేకం జరిగినట్టు pssm మూమెంట్ పట్టాభిషేకం జరుగుతుంది, రాజ్యాధికారంలోకి వస్తుంది. అది అంత ప్రపంచంలో పొందుతుంది, తర్వాత భౌతికంగా పొందుతుంది. ఒక పిరమిడ్ మాస్టర్గా ఉన్న వ్యక్తులు వాళ్ళ చేతిలోకి పరిపాలనా పగ్గాలు వస్తాయి, భౌతికంగా వస్తాయి. ముఖ్యమంత్రులు అయితేనేమి, రాష్ట్రపతులు అయితేనేమి, దేశ ప్రధానమంత్రి అయితేనేమి, ఆధ్యాత్మికంగా ఉన్నతమైన స్థితికి సంబంధించిన వ్యక్తుల పరిపాలన కిందికి వస్తుంది ఈ ప్రపంచం అంతా. త్వరలోనే చూడబోతున్నాం. అందుకే my dear friends, అంతర్ప్రపంచం నివాసయోగ్యం, దైవానికి నివాసయోగ్యం. ఆ దైవత్వంగా మారిన వ్యక్తులకు నివాసయోగ్యంగా మహేశ్వర పిరమిడ్ కైలాసపురి ఉండబోతుంది. ఇన్ని రోజులు వేరు, ఇప్పుడు ఎక్కువ సమయాన్ని ఎందుకే అక్కడ గడుపుతాము అంటే అంత గడుపుతాము. నేను ఎందుకే ఆ రెండు వేల పన్నెండు చుట్టూ ఆ ప్రదేశం చుట్టూ ఆ ప్రాంగణం చుట్టూ తిరిగానంటే ఎందుకు తిరిగాము? లెక్క సరిగ్గానే ఉంది, మనకు అర్థం కాలేదు. అందుకే అంత వైభోగం, అంత ఆకర్షణ ఉంది కాబట్టి అంత జన సందోహంతో జరిగింది, జన జాతర జరిగింది. అందుకే my dear friends, ఈ సంవత్సరం ఎంత తక్కువగా మాట్లాడి ఎంత ఎక్కువ మౌనంలో ఉంటే అంత మంచిది. అనవసరమైన మాటలు మాట్లాడకూడదు. మళ్ళీ చెప్తున్నాను, కంప్లీట్ మాట్లాడుకుంటూ ఉండడం కాదు, అనవసరమైన మాటలు మాట్లాడకుండా ఉండడమే నిజమైన మౌనము, అంతర్మౌనము. అనవసరమైన వాటి కోసం మాట్లాడి అవసరమైనప్పుడు మౌనంగా ఉండడం అది మౌనం కిందికి రాదు, అది అజ్ఞానపు మౌనం అంటారు, నిజమైన మౌనం కాదు. నువ్వు అనవసరమైన మాటలు మాట్లాడితే అంతర్ప్రపంచానికి ఇబ్బంది కలిగించినట్టే. నీ మాటల వల్ల, నీ చేష్ట వల్ల అంతర్ప్రపంచానికి ఇబ్బంది జరగలేదంటే నువ్వు సరిగ్గా ఉన్నట్టే. నువ్వు మాట్లాడినా మాట్లాడకపోయినా అది చూసుకోవాలి నిరంతరం. నువ్వు అనవసరంగా మాట్లాడితే నీకు నీ నీకే తెలుస్తుంది, అరే ఏంది ఈ బాగుడు అనవసరంగా మాట్లాడాను, నాకు అవసరమా వీళ్ళతో ఇలా మాట్లాడము, నాకు అవసరమా నేను ఇలా మాట్లాడము, ఇలా సలహా ఇవ్వడము, ఇలా చెప్పడము, అది ఎవరికి వారికే తెలుస్తుంది. దాన్ని బట్టి నేను నువ్వు సరి చేసుకోవాలి. అలాంటి గొప్ప మార్పులు జరగాలంటే ఇలాంటి కరెక్షన్స్ నిరంతరం నిన్ను సరిదిద్దుకోవాల్సింది. అప్పుడే అంతర్ముఖంగా ఉన్న ఆత్మశక్తులన్నీ మేల్కొల్పు జరుగుతాయి. అత్యంత శక్తివంతమైన శరీరం మారుతుంది, నీ మనసు అత్యంత పవిత్రత పొందుతుంది, నీ బుద్ధి విశేషంగా ప్రజ్ఞ వైపు వస్తుంది, నీ ఆత్మ నిండా మోక్ష స్థితి వస్తుంది, సిద్ధస్థితి వస్తుంది. అందుకే my dear friends, నీ ఆచరణ బట్టే ఉంటుంది. అందరూ ఆచరించరు, కొందరైనా ఆచరిస్తే కొంతలో కొంతనైనా ఫలితం ఉంటుంది. అందుకే my dear friends, ఇది అద్భుతమైన అవకాశం ఈ సంవత్సరం మార్పులు చేసుకోవడానికి. ఇది యుద్ధ సమయం లాంటిది. అజ్ఞాతవాసం కంప్లీట్ అయిన మరుక్షణం యుద్ధం డిక్లరేషన్ జరుగుతుంది. ఆ యుద్ధంలో ధర్మం వైపు ఉంటావో అధర్మం వైపు ఉంటావో, కౌరవుల వైపు ఉంటావో పాండవుల వైపు ఉంటావో తెలుసుకోవాల్సిన సమయం వస్తుంది. నువ్వు కౌరవతత్వంలో జీవిస్తే, అహంతో అహంకారంతో జీవిస్తే, నీకు నువ్వే నేనే రాజు నేనే మంత్రి అనే విషయం విధంగా నువ్వు జీవిస్తే నీ ఫోటో గోడలకు ఎక్కేస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఎవరిని బేర్ చేసే పరిస్థితి ఉండదు. వాడి సినిమా వాళ్ళకు ఉంటుంది, వాడి సినిమా వాడు చూసుకోవడానికే సరిపోదు, పక్కోడి సినిమా ఇంకేం చూస్తావు. అందుకే my dear friends, ఆ మార్పుకు యాక్సెప్ట్ చేయవలసిందే, ఆ మార్పును ఒప్పుకొని తీరవలసిందే, ఆ మార్పును నువ్వు స్వీకరించవలసిందే, ఆ మార్పుకు అనుకూలంగా నీ జీవన విధానాన్ని మార్చుకొని తీరవలసిందే. There is no choice, చాయిసే లేదు, అవకాశమే లేదు. Do or dialogue ఉంటుంది పరిస్థితి. ఉంటావా పోతావా నిర్ణయించుకోవాల్సిన సమయం. అందుకే my dear friends, అలాగే జీవించారు కదా పాండవులు అరణ్యవాసంలో కానీ అజ్ఞాతవాసంలో కానీ. వాళ్ళ ఉనికిని బయట పెట్టారా? ఎంత అవమానం జరిగింది, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకున్నారు, అజ్ఞాతంగా ఉంటూనే ప్రొటెక్ట్ చేసుకున్నారు. సప్పులు లేకుండా కీచకుని వధ జరిగింది. అంటే చికాకు పెట్టే ఆ గుణాలని సరిచేసుకోవడం అంటారు. చికాకు పెట్టే ఆ గుణాలు నీలో పోవాలి అంటే నువ్వు శుద్ధ సాత్విక ఆహారాన్ని భుజించవలసింది. అందుకే భీముడి ద్వారానే అవధింపబడింది. శుద్ధ సాత్వికం వల్లనే చికాకు పెట్టే విషయాలన్నిటినీ నిర్మూలించబడతాయి, అంతకంటే వేరే దారి లేదు. అందుకే ఆ పాండవులకు నకులుడు కానీ సహదేవుడు కానీ ఆ రాజ్యంలో ఆ భోజనం ఎలా ఉంటుంది, వండేవాళ్ళు, వడ్డించేవాళ్ళు, పాత్రలు, వాటన్నిటి బ్యాలెన్స్ చేయడానికి రోజు ఒక లడ్డు ఇచ్చేవాడంట భీముడు. తొక్కుడు లడ్డు అంటారు, చేతులతో చేస్తారు అది. ఆ లడ్డు తిన్న తర్వాత వాళ్ళు ప్రశాంతంగా ఉండేవాళ్ళు. అంత ప్రభావం చూపిస్తుంది శుద్ధ సాత్వికం యొక్క ఆహారం.
శుద్ధసాత్వికమైన చేయితోటి వండిన వంట కానీ, ఆ చేతితో ఏం తీసుకున్నా అది అది అద్భుతమే. అంతర్ప్రపంచాన్ని చికాకు కలిగించే అంతర్ అంతర్ప్రపంచాన్ని ప్రశాంత స్థితికి తీసుకొస్తుంది. దానికి ఆ శక్తి ఉంది. అందుకే my dear friends, అంతా కరెక్ట్గానే ఉంది. భారతం కానీ, రామాయణం కానీ, పురాణాలు కానీ మనకు అర్థం కావట్లేదు. సహజంగా ఆ జీవన విధానం కోసమే అరణ్యవాసం చేశారు. పద్నాలుగు లోకాలు ఏకం చేసుకున్న తర్వాతనే అప్పుడు కదా నిజమైన అజ్ఞాతంలో ఉండే విధంగా అజ్ఞాత శక్తులన్నీ మేల్కొల్పు జరగడానికి సరిపోయే విధంగా వాళ్ళు జయించగలిగారు. అందుకే వాళ్ళు ఆ యుద్ధంలో గెలిచారు, తిరిగి రాజ్యాధికారాన్ని చేపట్టారు. పట్టాభిషేకం జరిగింది, కౌరవుల వద్ద జరిగింది. దుర్గుణాలన్నీ వధించబడతాయి, సద్గుణాలు మాత్రమే ఉంటాయి నీలో. యుద్ధం అంటే అదే అంతర్యుద్ధం. ఇది బయట యుద్ధంగా చూస్తున్నాం పిక్చర్లు. అంతర్యుద్ధానికి సంబంధించిన కథని మహాభారతం. ఈ గుణాలకు సంబంధించి ప్రతి గుణానికి ఒక క్యారెక్టర్ సృష్టించబడింది. కంప్లీట్గా గుణాలు దైవంగా మారి నిర్గుణంగా మారే స్థితి ఆఖరి ఘట్టమే మహాభారతం. ఇది సంపూర్ణం. ఇది మహా అంటే మహా అనే పదం అందుకొచ్చింది. సంపూర్ణ రామాయణం ఉంది, మహారామాయణం లేదు. శివపురాణం, మహాశివపురాణం లేదు. కానీ భారతం మహాభారతం. మహా అనే పదం వచ్చింది అంటేనే అది క్లైమాక్స్ దశ అంటారు. అందుకే my dear friends, ఇది అద్భుతమైన అవకాశం. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి, సద్వినియోగపరచుకోవాలి, దుర్వినియోగపరచుకోకూడదు మీ సమయాన్ని. సమయాన్ని సరిగ్గా సద్వినియోగపరచడమే ఒక ఆధ్యాత్మిక శాస్త్రవేత్త కావలసిన వాడు, ఆధ్యాత్మిక శాస్త్రవేత్తగా మారుతున్నవాడు చేసే గొప్ప పని. సమయాన్ని సద్వినియోగపరచుకుంటాడు. దుర్వినియోగపరచు దుర్వినియోగపరచడం అంటే పనికిరాని మాటలు మాట్లాడము, పనికిరాని వ్యవహారంలో వేలు పెట్టడం, పనికిరాని వ్యవహారాలకు ఎక్కువ సమయం ఇవ్వడం, పనికిరాని మాటలకు ఎక్కువ సమయాన్ని పెట్టడం, ఇవన్నీ దుర్వినియోగపరచడం. పనికొచ్చేదానికి వైపు రావాలి, పనికిరాని వైపు ఉండకూడదు. అవి కట్ చేయాలి కంప్లీట్గా, అవి జీరో చేసేయాలి.
అప్పుడే నువ్వు వంద శాతం ఆధ్యాత్మిక శాస్త్రవేత్తగా ఎదుగుతావు. నీ లక్ష్యం వైపు నువ్వు నడుస్తావు, నీ లక్ష్యాన్ని చేరుకుంటావు. ఏది ఎంచుకొని వచ్చావో, ఏది పొందడం కోసం వచ్చావో అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పొంది తీరుతావు. పొందకుండా నేను ఎవరు ఆపలేరు, ఏ శక్తి ఆపలేరు. అందుకే మన లక్ష్యాన్ని చేరుకోవడానికి మనమే అడ్డంకి, మనకెవడు అడ్డంకి కాదు. గమ్మత్ ఏంటంటే దీనికి బయట వ్యక్తుల్ని తీసుకొచ్చి పెడతాం మధ్యాహ్నం. వీళ్ళ వల్ల, వీళ్ళ అడ్డంకుల వల్లనే నా బండి ముందుకు పోవట్లేదు, వీళ్ళు లేకపోతే నేను బాగుంటాను, ఆ ఉద్యోగం లేకపోతే నేను హాయిగా ఉంటాను, ఈ మనుషులు ఇలాంటి మనుషులు లేకపోతే హాయిగా ఉంటాను, నా గమ్యం వైపు ఇంకా త్వరగా చేరుతాను అనుకుంటాం. వాళ్ళు నీ సహనానికి పరీక్షగా ఆ అడ్డంకులు వస్తాయి. ఆ అడ్డంకుల్ని అధిగమిస్తూనే నువ్వు ముందుకెళ్ళాలి, అదే నీ లక్ష్యం. కౌరవులు నిరంతరం చికాకు పెట్టారు పెట్టారు పెడతారు, వాళ్ళ పనే అది, ఇబ్బంది పెట్టే పని అది పాండవులకు. ఆ ఇబ్బంది పెట్టే ఆ పనుల నుంచి అక్కడి నుంచే వాళ్ళు ఎవల్యూషన్ జరిగింది. అది ఎవల్యూషన్ కోసం. అందుకే బాధలు లేకపోతే భవిష్యత్తు లేదనే ఆ ఓషో కొటేషన్, మహానుభావుడు చాలా గొప్ప కొటేషన్ అది. ఎంతగా ఆ కొటేషన్కు, ఆ వాక్కుకు కృతజ్ఞతలు చెప్పిన తక్కువే. బాధలు ఉంటేనే భవిష్యత్తు వైపు ప్రయాణం చేస్తావు. ఏ బాధ లేదు, ఏ చిరాకు లేదు, ఏముంటుంది? ఆయా వస్తావు, కూర్చుంటావు, పోతావు, నీకేమి అర్థం కాకుండా అయోమయంగా ఉంటావు. అందుకే కదా సంసారం తెచ్చుకుంటావు. బాధలు ఇబ్బంది పడడం కోసమే సంసారాన్ని పెట్టుకుంటావు. సంసారంలో నిర్వాణం అనే ఊరికేం రాలే, అది పెద్ద టాస్క్ అది. ఆ సంసారాన్ని స్వర్గంగా మారడం మొదలవుతే అది నీ చేతిలో ఉంది. అప్పుడు సంసారంలో నిర్వాణం అంటే ఏమిటో నీకు తెలుస్తుంది. అంత ఈజీ ఏం కాదు అది, కానీ కష్టము కాదు. కష్టమే కానీ మారుతుంది. మారదనే దానికి ఛాన్సే లేదు. ప్రతిదీ మార్పు చెందుతుంది. అందుకే సంసారంలో ఒడిదుడుకుల్ని అధిగమించి సంసారం నిలదొక్కుని సంసారాన్ని స్వర్గంగా మార్చుకోవడమే మోక్షాన్ని వైపు దారి. మోక్షంలో ఉన్నట్టప్పుడు అది నీలో మార్పు జరుగుతూ ఉంటే, నీ అంత ప్రపంచంలో ఎంతలా స్వర్గంగా మారితే నీ భౌతికంగా కూడా స్వర్గంగానే ఉంటుంది, స్వర్గంలాగానే ఉంటుంది నీ అంత ప్రపంచం. అప్పుడు నీ బయట ప్రపంచం కూడా. అందుగురించి అంత ప్రపంచాన్ని మార్చే పని సరిగ్గా చేద్దాం. ఆ మార్చే పనే ఇది కదా, ఈ సంవత్సరం అదే కదా మనం చేసేది. అంతర్గతంగా ఉన్న అంతర్ముఖంగా ఉన్న ఆత్మశక్తులు, ఆ దైవశక్తులన్నీ మేల్కొంటే చాలు. అవి నిద్రావస్థలో ఉన్నాయి.
అవి నిర్వీర్య స్థితిలో ఉన్నాయి. తిరిగి పునరుజ్జీవం పొంది, పునరుత్తేజం పొంది అవి మేల్కొల్పు జరిగితే ఆ దైవశక్తుల యొక్క ఎలా ఉంటుందో, అవి ఆ మేల్కొంటే ఆ మేల్కొల్పు జరిగిన తర్వాత ఆ ప్రయాణం ఎలా ఉంటుందో ఊహాతీతం. అలా పొందారు కదా అన్ని. అరణ్యవాసంలో ఏం పొందారు? దైవశక్తులన్నీ పొందారు. అజ్ఞాతవాసంలో అవన్నీ పూర్తిగా ఏకం చేశారు. అందుకే విజయం ఆ వైపు సిద్ధించింది, దైవము ఆ వైపు నిలబడ్డది, శ్రీకృష్ణ పరమాత్ముడి రూపం. ఇదే జరిగేది. ఇది మన అంతర్ప్రపంచంలో జరిగే కథ. ఇంత జరిగితే తప్ప నువ్వు పరమాత్మ తత్వంలోకి రాలేవు. పరమాత్మ యొక్క ఆ స్పర్శ నీకు అందదు. నువ్వు పరమాత్ముడి యొక్క ఆ ప్రయాణంలో పరమాత్మ తత్వంలోకి ప్రయాణం అప్పుడు జరుగుతుంది, పాండవుల కథ కంప్లీట్ అవుతే. అందుకే my dear friends, ఇది అద్భుతమైన ప్రయాణం. ఈ అద్భుత ప్రయాణాన్ని అద్భుతంగా ఈ కొత్త సంవత్సరంలో మొదలు పెడదాం. ఇది శనివారం రావడం, ఈరోజు పౌర్ణమి రావడం మరింత విశేషం. అందుకే ఈ రోజే నిర్ణయం తీసుకోండి. ఈ రోజు నుంచి కొత్త ప్రయాణం మొదలు పెట్టండి. ప్రతిదీ కొత్తదనంతో కూడుకొని ఉండాలి. పాత చింతకాయ పచ్చడి వదిలేద్దాం. గతం గత, నిన్న వరకు ఏం జరిగిందో మనకెందుకు? అది మంచి జరిగిందో చెడు ఏది జరిగినా మంచి కోసమే. చెడుగా నువ్వు చూసినా, చెడు నీకు ఇబ్బందులు అనిపించినా, కానీ ఎవరి విషయంలో చెడు కూడా నీకు మంచికే ఉపయోగపడుతుంది. నేను అనేక సార్లు చెప్పాను, అజ్ఞాన పొరలన్నీ కరిగి విషపూరితమంతా కరిగి శరీరాన్ని శక్తివంతంగా మార్చడంలో ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఆ విధంగానే మాంసపిండం మంత్రపిండం కావడం అంటే అలాగే జరుగుతుంది. అంటే ఆ విషపూరితాన్ని కూడా అమృతంగా మార్చుకుంటుంది. మరి అది ఉంటే కదా, విషాన్ని తిన్నప్పుడు కదా ఆ విషాన్ని శరీరం అరిగించుకుందా లేదా అని. నెగిటివ్ వ్యక్తులతో జీవించినప్పుడే కదా నీలో సహనం ఉందా లేదా అని తెలిసి. ఆ నెగిటివ్ ప్రదేశాల్ని, నెగిటివ్ వ్యక్తులు కూడా నీకు అనుకూలంగా మారారు అంటే నీలో ప్రతికూలాన్ని అనుకూలంగా మార్చే శక్తి నీలో ఉన్నది అని అర్థం. ఆ ప్రతికూలమైన ఆ వాతావరణమే లేదు, నీకు అనుకూలంగా ఎలా మారిందో నీకెలా తెలుస్తుంది? అందుకే మనం ఒక ప్రోగ్రాం అనుకుంటాం, ఒక కార్యక్రమం పెట్టుకుంటాం, వాతావరణం వ్యతిరేక దిశగా ఉంటుంది. తీరా ఆ సమయం వచ్చేసరికల్లా నీకు అనుకూలంగా మారి దాన్ని బట్టి నువ్వు నిర్ణయించుకోవాలి. నేను పెట్టిన కార్యక్రమం, తలపెట్టిన కార్యక్రమం పర్పస్ ఉంది, దానికి ఒక లక్ష్యం ఉంది, నీకు లక్ష్యం లేదు, నువ్వు బలవంతంగా ఆ కార్యక్రమం పెట్టావు, అది నెరవేరదు. నీకు పోవడానికి అడ్డంకులు వస్తాయి, పోవాలనిపించది, చిరాకులు వస్తాయి, ఏదో ఒకతోటి ఆ కార్యక్రమం క్యాన్సల్ కూడా అవుతుంది. ఇలా చాలా జరుగుతూ ఉంటాయి. యాక్సెప్ట్ చేయాలి దాన్ని. అరే అట్లెట్లా ఇట్లెట్లా, ఆర్గనైజర్లు తిట్టి వాడు తిట్టి వీడు తిట్టి గందరగోళం చేయకూడదు. అందుకే ఏం జరిగినా మంచి కోసమే. ఈ కొత్త సంవత్సరంలో ఈ సూత్రమే పట్టుకోండి. ప్రతిదీ లోతులోకి వెళ్తే కదా మనకు తెలిసేది. పై పైన చూసి నిర్ణయించుకుంటాం అట్లెట్లా ఇట్లెట్లా. ఎట్లా లేదు, ఎట్లా చూసినా కరెక్ట్గానే ఉంది. అది ప్రతిదీ కరెక్ట్గానే జరుగుతుంది. మనం ఇబ్బంది పెట్టే వాళ్ళైనా, మనం నిరంతరం బాగా చూసుకునే వాళ్ళు ఉన్నా వీళ్ళు కరెక్టే, వాళ్ళు కరెక్టే. ఒకరు సహనాన్ని నేర్పించడానికి ఉంటారు, ఒకరు సహనం పొందిన తర్వాత ఎలా ఉండాలో వాళ్ళు ఉంటారు, చూపిస్తారు. అందుకే రెండు పాత్రలు ఉంటాయి మన చుట్టూ, రెండు పాత్రలు జీవిస్తాం సంసారంలో. మన ఈ మన ఇంట్లో ఉన్న ఆ ముగ్గురు నలుగురు వ్యక్తుల మధ్యనే ఇలాంటి క్యారెక్టర్లు రొటేషన్ అవుతాయి. ఒకరు గుచ్చే వాళ్ళు ఉంటారు, ఒకరేమో చల్లగా చల్లనీళ్ళతో కాపడం పెట్టేవాళ్ళు, చల్లగా చూసుకునేవాళ్ళు. ఒకరు మంచిగా మాట్లాడతారు, ఒకడు మంచి సూదులతో గుచ్చినట్టు మాట. ఈ రెండు కరెక్టే. కానీ సూదులతో గుచ్చిన దాన్ని మనం స్వీకరించం. అక్కడ వచ్చింది. అందుకే my dear friends, ఆధ్యాత్మిక ప్రయాణం ఆషామాషి ప్రయాణం అనుకుంటారు అందరూ. అదేమి ఆషామాషి ప్రయాణం కాదు. అడుగుడు అడుగున సుడిగుండాలతో కూడుకొని ఉంటుంది ప్రయాణం, అడుగడుగున ఆటంకాలతో కూడుకొని ఉంటుంది. అవి దాటాలంటే ఎంత పేషెన్స్ ఉండాలి, ఎంత సాధన ఉండాలి. అందుకే సాధనమున పనులు సమకూరు ధరలోను. సాధనలో లేకుంటే నీ పనులు ఎట్లా సమకూరుతాయి, పనులు ఎట్లా నీకు అనుకూలంగా మారుతాయి? మనం ఏ సాధనలో ఉన్నాం? ధ్యాన సాధనలో ఉన్నాం. ఆ సాధన చక్కగా ఉంటే చాలు, అన్ని పనులు వాటికవే నెరవేరుతాయి. ఇది అలాగే నోటితో తక్కువ, ఆలోచన ద్వారా నీ పనులు జరగాలి. నేను ఈ యాగంలో నా నన్ను నేను గమనించుకుంది అది తక్కువ. అప్పుడప్పుడు ఎప్పుడైనా అరిసేవాడిని ఎవరైనా పని చక్కగా కానప్పుడు, కానీ అరిసిన తర్వాత ఇబ్బంది అనిపించింది. వాళ్ళ అటెన్షన్ కోసం అరిసేవాడిని. పెద్ద గొంతు పెరిగింది, వాయిస్ పెరిగింది. ఆ రెండు నెలలు నాకు నేను గమనించుకున్నాను, కానీ పోయింది. దానికి అర్థమైంది నాకు, పర్పస్ అయిపోయింది, ఇంకెందుకు.
అప్పుడు అది కరెక్టే, ఇప్పుడు ఇది కరెక్ట్, సైలెంట్గా ఉండు. అందుకే my dear friends, ఇది ఒక గొప్ప అవకాశం. ఈ సంవత్సరం మీ అంతఃప్రపంచం దైవత్వం పొందడానికి, దైవశక్తుల యొక్క నిలయంగా, నివాసంగా మారడం. అజ్ఞాతవాసం అంటే అజ్ఞాతంగా ఉన్న ఆత్మశక్తుల మేల్కొల్పు జరిగి ఆ ఆ దైవశక్తులకు నివాసంగా మారే కథ ఈ సంవత్సరం జరుగుతుంది. దైవశక్తులకు నివాసంగా మారిన తర్వాత ఎట్లా ఉంటుంది, నువ్వు దైవంగా మారితే ఎట్లా ఉంటుందో అట్లా ఉండబోతుంది వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఏడు. నేను తెలియకుండానే డిక్లేర్ చేశాను, రెండు వేల ఇరవై ఏడు వరకే మిమ్మల్ని డబ్బులు అడిగేది, పుస్తకాలు పట్టుకొని మీ చుట్టూ తిరిగేది, మీ దగ్గరికి వచ్చేది, క్లాసులు పెట్టడం, మోటివేషన్స్, ఇవన్నీ ఇవన్నీ మొత్తం మటాష్ అయిపోతారు రెండు వేల ఇరవై ఇరవై ఎనిమిది నుంచి ఇరవై ఏడు లాస్ట్. ఎందుకు ఇవ్వాలి పుస్తకాలు? పుస్తకాల ద్వారా ఏంటి చేసేది? No books. ఎవరు ఏమి ఇవ్వాలనుకుంటే వాళ్ళు ఇస్తారు, ఎందుకు ఇయ్యరు? ప్రతి ఒక్కరూ ఆ స్కూల్లోకి వస్తారు. ఇది మన ఇంటి కార్యక్రమం, ఇది మనకు సంబంధించిన నీ ఇంటి కార్యక్రమం నీకు ఇంకోటి ఒకటి చెప్పాలా? నీ ఇంటి పెళ్లిలో ఏమేం చేయాలో నీకు ఇంకోటి సలహా ఇవ్వాలా? ఇవ్వచ్చా అట్లా? నీ ఇంట్లో ఫంక్షన్ ఉన్నప్పుడు నువ్వు నీకు నువ్వే అన్నీ మొత్తం ఏర్పాట్లు చేసుకుంటావు కదా. సహాయం తీసుకుంటాం కొంతమందితో ఆ పనులలో. ఇది అలాంటిదే. అందుకే ఎవరి పాత్ర వల్ల ఈ సంవత్సరం చాలా వరకు గుర్తెరిగారు. దీని లక్ష్యం, దీని కథ. చాలామంది ఎప్పుడు దూరంగా ఉండేవాళ్ళు హాయిగా దగ్గరకు వచ్చారు. కొంతమంది దూరం అయ్యారు, అది వేరు. వస్తేవాడు వస్తాడు, పోయేవాడు పోతాడు. ఒకడు పోతాడు, పది మంది వస్తారు. అలా అద్భుతంగా జరిగింది ఈ యాగం యొక్క పర్పస్ అది. కాబట్టి రోజు రోజుకు రోజు రోజుకు మార్పులు చేర్పులు అనేవి జరుగుతాయి. దాన్ని చూడబోతున్నాం. దాని అనుకూలంగా మీరు మారాలని కోరుకుంటూ వండర్ఫుల్ డే. ఈరోజు పౌర్ణమి. వీళ్ళ వాళ్ళందరూ కైలాసపురికి రావచ్చు. ఫస్ట్ మొట్టమొదటి పౌర్ణమి ఉంటుంది అక్కడ. నేను అక్కడే ఉంటాను, ఇప్పుడు వెళ్తాను. So thank you very much once again. మీ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Wonderful day, wonderful meditation. Thank you very much.